హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ నేను దావీదే రాజు ముగ్గురం వచ్చాము. ఇటు వచ్చేసి మన పెనుమూడి వైపున ఉన్నాము. ఇవాళ ఇటు వైపు కొంచెం కాలువలు తగ్గినాయి కానీ చూద్దాము. మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. నిన్నైతే అసలు ఏం పడలేదు పెద్ద చేపలు. మీకు ఎవరికైనా dryfish కనుక కావాల్సితే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న ఫిష్ ఐటమ్స్ మొత్తం dryfish అన్నీ పెడతాను ఫోటోలు. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మన వాళ్ళు ఇక్కడ కాలువ తగ్గిందిగా, దాంట్లో ఏమన్నా చేపలు ఉన్నాయని చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చేసి ఇది వచ్చేసి మోర్తాడ్ రోడ్లో ఉన్నామంటే ఇటు నుంచి మోర్తాడ్ వెళ్ళొచ్చు. ఇదంతా నల్లూరు రుద్రారం ఆ ఏరియాలో ఉన్నాం మనం. ఎదరికెళ్ళినట్టున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చేపలు ఏం కనపడలేదు. మళ్ళీ మనం ఎదరికి వెళ్దామా? ఇటు నుంచి వెళ్తే మోర్తాట, లంకెన్ దెబ్బ, చాటరగడ్డ, మైనేనవరిపాలెం, గంగడపాలెం, రాజు కాలువ అన్నీ వెళ్ళొచ్చు ఈ రూట్లోనే. ఫ్రెండ్స్ ఈ రూట్లో వెళ్తే నల్లూరు వెళ్తుంది. ఇదిగో తిరిగి తిరిగి వచ్చామా, మళ్ళీ మన వాళ్ళు గేలాలు కాస్తున్నారు. ఇక్కడికి వచ్చామా.
ఏమైనా చేపలు పెద్దపల్లి వెళ్ళలేదా?
అన్నీ తిరిగి వచ్చాం, ఆడ తిరిగి వచ్చిన వాళ్ళు.
మరి కనుక్కోవాలిగా.
మరి నీ నెంబర్ వీడి దగ్గర ఉంది. చేసా చేసి కనుక్కొని రమ్మంటాడు, వెళ్దాం. సరే మరి.
నాదురు నా పుట్టలో ఇస్తున్నారు. ఏందిది? తినేటప్పుడు తింటాయి, పాడేటప్పుడు.
చేప.
ఎక్కువ మంచోడు రా బాబు.
అనుకుంటాం అసలు ఏదైనా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చాలా సార్లు నుంచి తిరిగి వచ్చాము. మనోడు గేలంకి లాగాడు తప్పి. ఫ్రెండ్స్, మనం అక్కడికి వెళ్ళిన చేపలేం దొరకలేదు. మనోడు గేలాలు కాస్తుంటే వచ్చాము ఇటు. 30 కేజీ అయింది కదా బాబా, ఉందట ఆ సైజు. ఫ్రెండ్స్, అదిగో మళ్ళీ ఇంకోటి వచ్చింది. తప్పి వస్తున్నా.
మూసుకోడి పోయింది బాబు, పక్క మూసుకోలేదు.
పెద్దగా తగ్గుతుందా?
నీళ్ళు ఆడండి లోపల తగ్గిపోతుంది. తెల్లారి నీళ్ళు ఉండవు.
బుట్ట పట్టుకో.
ఎప్పటికల్లా పడితే చేప తిన
బకెట పక్క మరో పక్క అంట
చిన్నప్పటికి చిన్నప్పటికి
బకెట్ బకెట్.
ఇగో
లాగింది. అర్రే
మీరున్నంత జోబు చేస్తా ఉంటే మాకు సాకాలని పడుతుంది.
కాదురా, లాక్కోకుండా మమ్మల్ని అంటావా? చేప తినేసేదా చూస్తున్నావు అంటే.
నా సోము కాచా ఏం వల్ల
ఇప్పుడు ఇంకో చేప పడింది.
తగిలినాయి రెండు.
నేనే సిమ్కి వచ్చేస్తున్నా ఇలాగ.
కష్టపడి
10ంటికి అయింది సిమ్తో.
చిన్న గుంట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏనా కొరకలో మరి సచ్చింది ఏదైనా పక్కి అది పెట్టు.
పక్కలే. ఏంట్రా
రే రాలిపోయింది, రాలిపోయింది ఉందా? రే పెద్దనా?
ఇందాక లాగలా.
గేలం కూడిపోయినట్టుందిరా.
ఇగో
అబ్బా
యాభై అంత నా ఎక్కడ నొప్పిపోతుంటే తెలియట్లేదా? అక్కడే 2 కిలోల చేప మిస్ అయిందిరా బాబు అంటే బాగా మింగనిద్దామని చూస్తుంటే మీరు అసలు మీరు వచ్చాక అనుకుంటాం అసలు.
ఫ్రెండ్స్, మనం ఎన్ని దగ్గర దగ్గర ఒక 50 కిలోమీటర్ల తిరిగి వచ్చాము. తిరిగి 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 అదిగో ఫ్రెండ్స్ పెద్ద చేప, పెద్ద చేప లాగి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు పట్టుకో చేప. ఫ్రెండ్స్, ఇదిగోండి పెద్ద చేప లాగి వేసాడు నాన్న.
బుట్టెత్తరానా ఏది
అది వాడు తెలిసి నా పని.
ఫ్రెండ్స్? అది కింద పడ్డాయి రెండు చేపలు.
మాట్లాడేవారా?
మాట్లాడుతున్నాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకోటి పడింది మళ్ళీ. తప్పించుకుందా?
మరీ.
మెల్లగా మెల్లగా లాగు. పెద్ద చేప ఫ్రెండ్స్ మనోడికి. ఇటు పడిద్దాం ఫ్రెండ్స్. పెద్ద చేప పడింది మనోడికి. మనోడికి అటు నుంచి ఇటు కాస్తే పెద్ద చేప లాగింది ఒకటి. బాబు 30 కేజీ అవుతా? కేజీ అయిద్దా?
కిలో
కేజీ అయిద్దా? పెద్ద చేప. మళ్ళీ అక్కడికి వద్దామా?
రోజు ఏడుస్తుంది ఇది కాదు కానీ ఇంకోటి ఉంది.
2 కిలో పైన దాటి అవకాశం.
అక్కడే.
నిన్న అక్కడ వెళ్ళింది, అది చూసాను ఇప్పుడు. దాని తలకాయ కిలో ఉంది బాబు.
ఎక్కడ బాబు, ఎంత దూరం తిరిగి వచ్చి ఉంటున్నా? దగ్గర దగ్గరగా గంగడపాలెం ఏరియా అంతా అటు అంతా తిరిగి వచ్చాం. సింకపాలెం.
కిలో ఇటు
కేజీ అయిద్దా?
ఎక్కడికి పోతుందా?
సైజులు పడితే 10 శాలతీలన్నా డబ్బులు వస్తాయి.
ఎక్కడ పోతుందా? నా చేతిలో పడ్డా కూడా ఇంకా ఎవరికన్నా.
బుట్ట కట్టే బావా, ఒకసారి చూపి. కట్టేవా? ఫ్రెండ్స్ ఇవి రెండు ఒకటే జత ఉన్నాయి మనోడు పెట్టిన. అక్కడికి వెళ్దామా?
పారిపోతుంది వీడియో.
ఫ్రెండ్స్ అదిగోండి పెద్ద కొరమేను కనపడుతుందా? మనోడు ఇప్పుడు ఉందరా చేప గేలం గత్తకే వెళ్ళాడు. ఫ్రెండ్స్ కేజీ అయితే చేప.
వీడియో పారిపోతుంది.
మెల్లగా దూరం నుంచి వదలాలి బావా. ఉందరా రే, నువ్వు కనపడకుండా వెళ్ళు. గేలం ఇక్కడి నుంచి వదులుకుంటా అక్కడ వదులు.
వెళ్తుంది, చిన్నగా వెళ్తుంది.
ఎటు వెళ్తుంది?
అది తిరిగింది, ఇటు పైకి ఎక్కుతుంది మెరక్కే.
వెళ్ళిపోయిందా?
ఫ్రెండ్స్ అదిగోండి పెద్ద చేప. అరే తొందరరా రే బావా, నువ్వు వెళ్ళబాక దగ్గరికి, ఇక్కడి నుంచి వదులు. ఒట్టు
వెళ్ళండి, చేన చెట్టుకి ఎదిరి కరెక్ట్గా ఉంది చేప ఎగిరి ఎగిరింది అయితే.
అక్కడ ఉండారు రెండో మూడో.
ఎందుకంటే అటైతే పారిపోతాయి అయితే. మరి అటు వెళ్ళిపోయినట్టు మెరక మీద.
ఫ్రెండ్స్ లాగల బుడ్డ చేప పట్టింది, పోయింది చేప. ఫ్రెండ్స్ మనోడు ఇటు పెట్టాడు, అంటే ఏమో చేప వెళ్ళిపోయింది. అంత అర కేజీ సైజు లాగా ఉంది కదా.
ఆ గేలం సరిగ్గా పెడితే కదా. 100 కిలో.
రమ్మని జాగ్రత్త.
నాని వెళ్దాం అంటే ఏం మాట్లాడలేదు అడితే
ఫ్రెండ్స్ మళ్ళీ మనం కొంచెం ఎదరికి వెళ్దామా, ఇక్కడ పడతలేదు. ఫ్రెండ్స్ మళ్ళీ మనం కొంచెం ఎదరికి వెళ్దాం. ఇప్పుడు అక్కడ చెరువు వాటర్ వదులుతున్నారు, జాలు కాడికి వస్తాయి, వెళ్దాం.
తప్పదు కాదు.
మీ నాన్న లాగాడు. ఫ్రెండ్స్ అదిగోండి ఒకటి లాగాడు వేసేవాళ్ళు నాన్న, చిన్నదే. లాగు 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 లాగు, పెద్ద చేప ఫ్రెండ్స్, కేజీ అయితే పెద్ద చేప లాగాడు మనోడు.
అది పెట్టు బుట్ట.
పుట్ట జాగ్రత్త. రే రే
అది కంతి బా.
ఎక్కడ వాటర్ తీయలేదు కదా
ఇటు చూడు కంత. ఇగో
ఉందని అదే నాకు గుంజుతుంది.
ఎంత బాగుంది చూసా తలకాయ లేచి. ఇది కాదు ఇంకోటి చూసా అసలు.
నేను చూడలే.
అందుకే నేను పక్కెత్తులు బాగా ఉంది.
పెద్ద లాగాడు ఒకటి.
చిన్నదిలో రాడకే ఇది
నాన్నకి అబద్ధాలు చెబుతున్నారా? ఇంగిందా
బొట్టుతో చిన్నది
చిన్నది.
చెప్పానా అయిపోతుంది వాళ్ళ గట్ట చేసుకున్నా ఫోన్ చేసుకోవచ్చు.
పడిపోతే మళ్ళీ ఇటు వచ్చామా, మనోడికి పెద్ద చేప లాగింది. వాళ్ళ నాన్న అటే కాస్తున్నాడు, మనం ఇటు వచ్చాము.
వీడియో తీయలేదు ఇది.
నేను ఫోన్ వచ్చింది మాట్లాడుతున్నా. జాగ్రత్త వెళ్ళిపోతున్నా. ఫ్రెండ్స్ మళ్ళీ ఫస్ట్ ప్లేస్లోకి వచ్చాము. ఇందాక అటు వెళ్తే ఒక చేప లాగింది అంత సైజుదే. మళ్ళీ ఇక్కడికి వచ్చి కాస్తే ఇప్పుడు మళ్ళీ ఒకటి పడింది మనోడికి.
పడిందా ఫ్రెండ్స్? నేను అటు చేప చూద్దామని వెళ్ళాను, మళ్ళీ లాగాడు. నేను చూసినంత చేప ఏం పడతలే.
కేకలేస్తాను సార్.
చేప అటు వెళ్ళరమ్మన్నావుగా, చూసిరమ్మన్నావుగా, నేను అటు వెళ్ళి
పై మూతికి పడింది, కాలు చెడిపోయింది, అక్కడ పడిపోయా. మూడు కొత్త పోయి బాగా బాగా అంటే అటు అటు.
నేను అటు చేప చూద్దాం, నేను వెళ్తున్నా.
అప్పుడు అటు వెళ్ళాడు.
తప్పి
దిగిందిలే పుల్లు ముళ్ళు. కన్ను కూడా ఎగిరిపోయింది దెబ్బ. కన్నుకు తగిలింది అనుకుంటా ముళ్ళు. శంకులో పెడితే ఎందుకు?
ఇంట్లో పట్టుకోవాలి, లేకపోతే ఉండదు.
ఎందుకు చచ్చి నడుము పట్టుకో సరిగ్గా. కింద పడుకు, ఇంకా ఇంకా కింద పడుకో, అక్కడ పడుకో చేప.
నడుము పెట్టుకుని ఆగదు మా, నడుము పెట్టుకుని ఆగదు.
ఎందుకు ఆగదు?
వచ్చి
వెళ్ళిద్దాం చూడరు,
దాన్ని వ్యాపారం ఎట్ట అవుతుంది?
దాని మీద పడిపోడే, దాని మీద పడిపోతాడు. కేజీన్నర,
ఏట కూడా దాని
కేజీన్నర అవుతా,
కేజీ కేజీ ఉంటుంది.
కేజీ పైన ఉంటుందా?
కేజీ తగ్గదు.
ఫ్రెండ్స్ మనం పొద్దునుంచి ఎన్ని పట్టినాయి అని చూపిస్తాం చూడండి. మొత్తం కూడా తెస్తావా?
తండ్రి పట్టుకో.
ఇది ఎన్ని కేజీలు అయింది?
కేజీన్నర పైన ఉండిద్ది, కేజీన్నర ఉండిద్ది.
దూకిందరు ఫ్రెండ్స్. అయ్యగండి మనం అందా నుంచి పట్టిన గాలాలతో కొట్టిన అటు వెళ్ళిపోతుంది.
వాళ్ళు పని చేస్తున్నారు, అడుగుతా. అలా అడిగారు చేపలు అంటే చూడమని.
అడుగు.
పొద్దున్న నుంచి పట్టినాయి మనం.
ఉంటారుగా, ఇటే ఉంటారుగా.
ఏడే ఉంటాం, ఒక అరగంట పక్కలు అయిపోవచ్చు ఎందుకని.
ఒక అరగంట అయితే వెళ్ళిపోతాం మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్ పెద్దవి పడ్డాయి మనకి.
కంపెనీ రేటే అన్న, మేము ఇక్కడ అమ్మ కంపెనీ కూడా అక్కడే వేస్తాం.
ఇంకా కంపెనీలు కూడా ఎలా కడతారు మా
కంపెనీ ఏంటి ఆడ? కనకాల.
లేకపోతే అంటే ఉండలేదు అన్న, గాలాలు చేస్తాం.
వేరే వాళ్ళు వచ్చి పట్టేస్తున్నారు. అందుకే బాగా ఎండాకాలంలో పడతాం, ఇది
అన్నీ కొరమేలు వేస్తాం, గాలం వేస్తాం వచ్చే
ఎండాకాలంలో పడతాం, ఇక పుట్లో కాదు.
కలిపా కట్టేస్తా.
కట్టారు కట్టారు.
సాయంకాలం పడుకుంటాడు ఇక.
సాయంకాలం వరకు.
మేము ఎక్కడ ఉంటాం, మళ్ళీ వస్తాం.
సరే సరే.
ఇవి పోసేసి వస్తాం, డబ్బాలు పోసుకుని లేకపోతే చచ్చిపోతాయి.
ఫ్రెండ్స్ పెద్ద చేప లాగాడు మళ్ళీ.
అది మూతి జారిపోద్ది.
తప్పించేయి.
తెగిపోయింది చూసావా?
పెద్ద చేప ఇది ఉంటుంది కేజీ. ఏ బాగుండదా?
ఆ చేప ఎప్పటికప్పుడు చేప తినేసేస్తే మరి పెట్టుకోవటమే.
ఒకవేళ కొట్టి వదిలేసినా చైనా కూడా పనిచేయదు.
బతుకుండాలి ఇప్పుడు పక్కి.
చేప బతికుండాలా? ఈ పెట్టే కూడా బతికుండాలన్నమాట. చేనా కొరకలే ఈ బుడ్డయ్య. మీరు అయ్యా కొనుక్కొస్తారా అట?
పట్టుకొస్తాం, లేకపోతే మామూలు దగ్గర ఒక 50 ఒక 100 ఇచ్చి తీసుకోవడం.
పట్టుకుంటాం మేము కూడా వాళ్ళు.
ఇప్పుడు బతికే నీళ్ళలో పెట్టారు ఏంటి?
బతుకున్నట్లుగా కొడతాయి.
బతుకుంటూ ఊరిని ఆడిచ్చాను చేపను కదిలి కొట్టేసి ఊరిని. చచ్చిందైతే పడింది పడినట్టు ఉంది. నిజమే చేప పెద్దదిరా, చాలా పెద్దది.
అసలు రాలేదు కదా.
నిదానం గురించి మింగేసేది.
ఏంట్రా?
అది చూసొస్తా ఈ లోపల
ఆగి ఆగితే పడుతున్నాయి ఎంబడెంబడే కాకుండా. లాగేవానా? రెండు చేపలు లాగాం. ఒకటి కేజీ ఉంటుంది, కేజీ పైన ఉంటుంది ఒకటి, కేజీ అయింది.
వెళ్తే
ఫ్రెండ్స్ ఇందాక అట్లా నేను అటు చేప చూసొద్దామని వెళ్తున్నాను, మనోళ్ళు లాగాడు. అక్కడ ఇందాక చూసాం కదా చేప, దానికి చూద్దాం ఒకవేళ ఇటు ఏమైనా వచ్చిందామో. ఫ్రెండ్స్ ఆ ఏరియాలో పెద్ద చేప ఫ్రెండ్స్, పెద్ద చేప ఉందాడ. ఇందాక ఇట్లా చూద్దామని వచ్చాను, మనోడు ఇట్లా లాగేసాడు.
అలాగా పడుతుందా?
పట్రా
లాగరా
అంత సోపా
చిన్న,
కొత్తదే.
పెద్దదో చిన్నదో అంత సోపా.
నేను అది లాగుడికి పెద్ద చేప అనుకున్నా.
మాకు ఇవాళ అన్నీ అయ్యే సైజులు. మరి ఇది మొత్తం
ఇంకెన్నుండే పక్కల చచ్చిపోయిన రన్నీనా? చచ్చిపోయిన తీసారా అయ్యన్నా సత్తేమన్నా? పడిపోయింది రావు, ఎట్లా ఎట్టవు నువ్వు?
మంచి పని వచ్చి చేస్తున్నాను నీకు. దాని మీద మారుతుంది.
300 గ్రాముల సైజులు. పెద్దది పెట్టరా, పెద్దది పెట్టిద్దాం.
ఇదే ఉండదు. ఇదైతే కాబట్టి నోట్లో గిట్ల సరిపోద్ది కరెక్ట్గా. పెద్దదైతే ఇది కుచ్చుకొని ఇది కుచ్చుకొని గుజ్జు గుజ్జు ఇదైతే కాబట్టి మింగేసిద్ది. రెండు మూడు ఉన్నాయి ఏం చేస్తాయి కంగారులో ఏదో ఒకటి మింగేస్తాయి. ఏం చూపిస్తున్నావు దీనికి?
ఫ్రెండ్స్ ఇంతటి మీద పెద్దది ఇది, అర కేజీ సైజు.
అదే పెద్ద అయితే ఇది మింగేది కాదు.
పెద్ద అయితేనా అర కేజీ దాటిద్దిగా, దాటుతా అర కేజీ అయిద్దిలే. చేప పెట్టంగా అట్లా పడతా ఉంటుంటే నీరసం రాదు. ఇగో ఉండే బతుకుండే పెట్టుకో.
దాని సంపాదన దాన్ని తెచ్చి నీ సంపాదన నీకు కావా?
అబ్బా లాక్రారా లాక్రారా దాన్ని.
నీ సంపాదన నీకు కావా? ఏదో రావట్లేదు.
ఈసారి కేజీ బావా, జాగ్రత్త వెళ్ళిపోద్దాం. బాగా ఇది బాగా పాత చేప కదా, పసుపుకుంది. ఫ్రెండ్స్ ఈసారి కేజీకి వచ్చింది.
సంపాదన దాన్ని తెచ్చుకుంటాను. నీ సంపాదన నువ్వు తెచ్చుకోవా?
సమయం లేదు మిత్రమా, పెట్టు తొందరగా.
చేస్తున్నావా మనం దాని సంపాదన దాన్ని తెచ్చుకుని నీ సంపాదన మరి కంగారు డబ్బులు తీసుకొని
వేసి లాస్ట్ పక్కలైన అయిపోయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఎత్తుకెళ్ళి ఇవన్నీ డబ్బాలో పోద్దాం. పట్టేసినవి అన్నీ లాస్ట్ పక్క పెడదాం. దానికి ఏం పడతాయి చూద్దాం. కేజీ లాగా బావ సరిపోద్దా?
ఈ మీద లాక్కొద్దాం, అటు వెళ్దామా?
మూవ్
కాకినాడ
పెద్ద చేపరా లాస్ట్ పక్కకి.
ఆవిడ బాగా లాగారు, నా మీద ఎక్కువ చేపలు.
బండ్ల బండ్లు కొట్టుకొచ్చి
ఆవిడ ఎక్కువ లాగారు. 10 కేజీలు చేపలు లాగాను.
ఫ్రెండ్స్ ఇకేమో లోపల ఉండి ఇక మనోడి ఏమో ఎక్కువ
10 కిలోలు ఉంటాయా?
4-4 కిలోలు బండ్లు శాల్తీలు
ఉండి ఇప్పుడు లాగినాయి అయ్యే ఇక్కడ రాగానే 3 4 4 5 దాకా ఉండి దాంట్లో.
అక్కడ పెద్దదా లాగింది.
ఏడా ఫ్రెండ్స్ ఇవన్నీ మనం పెద్ద పెద్ద లాగాము ఇక్కడ.
రెండు పెడుతుంది.
ఆ చెట్టు తోటలో ఆ చెట్టు
ఇవాళ ముద్దన్నం తిని నువ్వు వేసుకోవచ్చు.
ఇలా ఎగిరిపోతుంది.
ఇవే మనం పట్టిన ఇవన్నీ తీసుకెళ్ళి డబ్బాలో పోసేద్దాం ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఆయన కొద్ది లాగి టైమే
వెళ్దాం బా, డబ్బాలో పోసేద్దాం ఫ్రెండ్స్. మేము పొద్దున్న చాలా చోట్ల తిరిగి వచ్చాము, మాకేం చేపలు కనపడలేక మన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడేమో ఏసోళ్ళు ఇక్కడ కెలాలు కత్తట ఏసు దగ్గర ఉండని వాళ్ళు.
కనిపిస్తుందండి. ఏమైపోయాడు?
మనం పట్టిన చేపలన్నీ డబ్బాలు పోద్దాం తీసుకెళ్ళాక. మనం చాలా పట్టాము, పక్కిలన్నీ అయిపోయినాయి. ఇక వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి పట్టుకుంటారు. ఇక మనం తీసుకెళ్ళి ఇవన్నీ డబ్బాలు పోసేద్దాం. రేపు కానీ కంపెనీకి తీసుకెళ్ళి వేస్తాం, సరేనా?
చాలా పట్టుకుంటే మీ చేప అలాగే నిన్న 8 చేపలు రెండు పెద్దవి
ఏం చేయాలి తెలిపోయినాయా?
ఒకటే ఉంది 3 కిలోల పైన. 3 కిలోల పైన వండితే వచ్చి మధ్యలో పట్టేసిన చేప అరగంట పట్టింది.
అవేమో
అది
కేజీ అవుద్దిరా,
అదయిద్ది, ఇది అయిద్ది, అదయిద్ది, అదయిద్ది.
4 దాకా అవుతాయి.
పెట్టు కాటా.
మర్చిపోయి కాట ఎత్తుకొద్దాం.
అది కేజీ ఉండదు, ఉంటుంది.
అది కేజీ ఉండదు, ఉండదు.
900 900.
8 10 గ్రాములకి 9.
కిలోలు ఎందుకుంటే
పక్క పెట్టు.
ఈ ఉంటాయి కిలోలు 3
ఇదా
అది ఉంటుంది,
కావాలి
ఉండదేమో.
ఉంటుంది.
కావాలి.
ఉండవు.
940.
మేత తినలేదురా, కొంచెం తింటే.
900 కండిపోతే
అది ఉండింది 7 కేజీలు దాకా.
అది కేజీ దాటిపోద్ది, అది కేజీన్నర దాకుద్ది. కేజీ 470.
కేజీ 400.
ముడ్డి కండిది అది.
అన్నీ 100 100 గ్రాములు తగ్గినాయి అట్టయితే.
50.
ఇవన్నీ అరగంట కింద చేపలు.
కలర్ఫుల్ కనపడుతుంది. 200 కింద పోతాయి.
విజయవాడ వచ్చే పరమాడ సెంటర్ దగ్గర అరగంటలో అయిపోతుంది.
ఇది దీంట్లో
50 గ్రాములు 50 గ్రాములు.
100 100 గ్రాములు తగ్గినాయి, 100 100 గ్రాములు తగ్గినాయి.
ఒకటి తగ్గింది. ఇంకన్నీ 40.
ఇదే ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. పట్టిన చేపలను డబ్బాలు పోసేసాము. రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి కంపెనీలో వేసుకుంటారు. ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.